చేయండి, కొంచెం వెనకకు జరగండి కొంచెం.
ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. రెండు అక్షంతలు వాసన చూసి వెనక్కు వేయండి. ఉత్తష్టంలో భూతపిశాచ ఏతే భూమి భారక ఏతే స్వామి విరోధన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూ ఓం భవ ఓం శువ ఓం మహా ఓం జన ఓం తప ఓం సత్యం ఓం దక్షైతర్వరేణ్యం భర్గో దేవశ్రీమే ధియో జన ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. అందరూ మమ అనుకోండి. యజమాన పాదద్వారా శుభార్థం శుభేశోనమూర్తే అత్ర ప్రియాంచం బుద్ధితే భర్తవటే పట్టకండ మేరో దక్షిణ దిగ్భాగే ప్రార్థే శ్రీశేటవరాగేశనీయ వ్రతం వరే శుభ నక్షత్ర శుభయగే శుభకరణీయ మునినిష్టాం శుభేదో శ్రీమాన్ శ్రీమత. అందరూ ఎవరి గోత్రం వాళ్ళు, ఎవరి భర్త పేరు వాళ్ళు, ఎవరి పిల్లల పేర్లు వాళ్ళు మనసులో చెప్పుకోండి. శ్రీమాన్ శ్రీమత యజమాని కుమారస్య మమ మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య శుభఫల వాప్యర్థం మమ శాశ్వత సౌమంగళ్య అభి వృద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాగౌరి బాల త్రిపుర సుందరి రాజరాజేశ్వరి భగవతి బతుకమ్మదేవి మమ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి ధ్యాన ఆవాహన ఆది షోడశ ఉపచార పూజాం కరిష్యే. చెంబు పెట్టారా అక్కడ? నీళ్లకు, మంచి నీళ్లకు చెంబు పెట్టారా? చెంబు ఉంటే చెంబులో రెండు అక్షంతలు, రెండు పూలు వేయండి. చెంబు మీద చేయి పెట్టండి. కలశ పూజ. ఓం ఆకలసే గంగే.